నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. మన అనపరెడ్డిపల్లి మండల అధ్యక్షురాలు సాలికొల శివకుమారి, అదేవిధంగా కొత్తూరు మన నూతన కమిటీ ఆ, అధ్యక్షుడు రామకృష్ణ, అదేవిధంగా నీ పేరు వడ్నానపు రామశివరావు సాంబశివరావు. గత నాలుగు నెలల క్రితం ఒక భారీ ఎత్తు ఆందోళన మన కలెక్టరేట్ లో నేను తీసుకోవడం జరిగింది. రజకులకి మొదటి ఫేసులోనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి మనం కొట్లాడటం జరిగింది. దాంట్లో గౌరవ కలెక్టర్ గారు మన వినతులు విని మనకు కొన్ని ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ వడ్నానపు సాంబశివరావు గారికి మన పోరాట ఫలితంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఆ ఇల్లుని నిర్మాణం చేస్తున్నారు. దానికి ఈ కమిటీగా సహకరించిన ఆ, రామకృష్ణకి, అదే విధంగా ఆ పోరాటంలో తీసుకొచ్చిన మన శివకుమార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా పోరాటం చేస్తే ఇటువంటి ఇండ్లు కాదు, రేపు రానున్న కాలంలో రజకులకు ఎటువంటి అన్నా మనం సాధించే పెట్టే దాంట్లో రజక వృద్ధాల సంఘంగా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు కూడా రజకులుగా అందరూ ఆలోచించాల్సింది సంఘంలో చేరాలి. సంఘంలో మనం సాధించాలంటే అందరం ఐక్యత కలిసి ఉండాలి. పోరాటాలను ఉధృతం చేస్తేనే నాయకులు మనకు కావాల్సిన ఇస్తారు తప్ప అధికారులు మనం పిలిచి ఎవరు ఎవరు అనేది అర్థం చేసుకోవాలి. మన పోరాట ఫలితంగా ఇవాళ సాంబశివరావు గారికి ఇల్లు రావడం అనేది ఆనందదాయకం. ఈ ఇల్లుని పూర్తిగా నిర్మాణం చేసిన తర్వాత మనం మళ్ళొకసారి ఆ, సాంబశివరావు గారిని కలిసి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. జై రజక, జై జై రజక.